మీరు వెళ్ళేటటువంటి ఆ దండయాత్రలో నన్ను భాగస్వామిని చేయండి అని అనగా, నీ వద్ద వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఉన్నారా అని అడిగితే ఆ సహాబీ వారు అన్నారు, అవును ప్రవక్త, నా వద్ద నా తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నారు అని అంటే, నువ్వు వెళ్ళి మీ తల్లిదండ్రులతోనే జిహాద్ చెయ్యి అన్నారు. అంటే వాళ్ళని చంపేమనా, తల్లిదండ్రులను వెళ్ళి చంపేమనా దాని ఉద్దేశం? నువ్వు వెళ్ళి జిహాద్ చేయి వాళ్ళతోనే అని అన్నారంటే వారి వారి సత్ప్రవర్తనలోనే, వారి సహచర్యంలోనే, వారికి నువ్వు చేసే సేవలోనే నీ జిహాద్ ఉంది అని చెప్పడం జరిగింది. మిత్రులారా, జిహాద్ అంటే ఒక రకమైనటువంటి సంఘర్షణ. జిహాద్ని మనం తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకుంటే సంఘర్షణ అని తెలుసుకోవచ్చు. అంటే ఏదో ఒక ఉనికి కోసం మనం పడేటటువంటి తపన మొత్తం కూడా జిహాద్ గాని ఇస్లాంలో చెప్పడం జరుగుతుంది తప్ప ఒకడు వెళ్ళి ఇంకొకడిని చంపడాన్ని జిహాద్ ఎప్పుడు అనరు. మోరోవర్ ఇవాళ హోలీ వార్ పవిత్ర యుద్ధమని లేపేశారు. పవిత్ర యుద్ధాన్ని మీరు అరబీలో ట్రాన్స్లేట్ చేసుకుంటే హర్బు ముఖద్దసా అని అంటాము, అంటే పవిత్రము అని. అలాంటి హర్బు ముఖద్దసా ఏది కూడా ఇస్లాంలో లేదు. హర్బు ముఖద్దసా ఖురాను గ్రంథంలో ఎక్కడి నుంచి కూడా మీరు వెతకలేరు. అయితే హర్బు మినల్లాహి వ రసూలిహి అనే ఒక వర్డ్ మనకు ఖురాన్లో కనబడుతుంది. సూర్య బఖరా సూర నంబర్ రెండు వాక్యం రెండు వందల డెబ్బై ఎనిమిది. ప్రవక్త మహనీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై ఈ ఆయత్ ఏ ఉద్దేశంతో అవతరించడం జరిగింది? జాగ్రత్తగా వినాలి ఇది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై ఈ ఆయత్ అవతరించిన ఆ కంటెక్స్ట్ ఏమిటి అని అంటే, ఆ నేపథ్యం ఏమిటి అంటే, చాలామంది అనుకుంటున్నారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలిసినాడు, వడ్డీని వ్యాపారం అని అనుకుంటున్నారు. చాలామంది వడ్డీని వ్యాపారం అనుకుంటున్నారు. మీరు ఎప్పటి వరకు అయితే ఈ వడ్డీని త్యజించరో, ఎప్పటి వరకు అయితే ఈ వడ్డీ వ్యాపారాన్ని వదిలేయరో అప్పటి వరకు మీరు ఇస్లాం నుంచి దూరంగా ఉంటారు. అయితే ఒకవేళ మీరు ఈ పనిని చేయకపోతే, ఫైంత వల్ల అల్లా అంటున్నాడు, ఫైంత వల్ల హర్బు మినల్లాహి వ రసూలి, అయితే మీరు సమాయత్తం కండి, అంటే మీరు వడ్డీ వ్యాపారాన్ని మానకపోతే అల్లా మరియు అల్లా ప్రవక్త మీపై యుద్ధం చేస్తారు అని అన్నారు. అంటే వడ్డీ వ్యాపారం చేసే వారికి వ్యతిరేకంగా ఈ వాక్యం అవతరింపజేయడం జరిగింది. అది కూడా హర్బుం మినల్లాహి వ రసూలి అని వాడడం జరిగింది తప్ప హర్బుం ముఖద్దసా పవిత్ర యుద్ధంగా వాడబడలేదు. చాలామందికి ఈ విషయం తెలియక, లేదా ముస్లింలలో చాలామంది ఈ విషయాన్ని వేరొకరికి చెప్పకపోవడం వల్ల ఇలాంటి విషయాలు ఇస్లాంని బదనాం చేసే ఉద్దేశంతో ముందుకెళ్ళిపోతున్నాయి. మిత్రులారా, మనమందరం గమనించాలి, జిహాద్ని మిస్ ఇంటర్ప్రేట్ చేశారు, కంటెక్స్ట్కి విరుద్ధంగా దాన్ని మన సమాజంలో ప్రాపగేట్ చేశారు. దానికి మీరు అసలు ఇస్లాంలో జిహాద్ అంటే ఏంటో అది చెప్పగలిగితే ఇన్షాల్లా మీ పని సమాయత్తం అయిపోయినట్టే. ఆర్ ఇన్షాల్లా తలా ఆ తర్వాత దాన్ని ఆ ఆ చెడుని ఆ మంచితో అల్లా సుబ్హానహు వ తఆలానే ముందుకు తీసుకెళ్తాడు. మనం చేయాల్సిందల్లా దానికోసం సమాయత్తం అవ్వడం.